జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు అంటే ఆయన మామూలుగా ఇంత మనిషికి ఇంత అని డబ్బులు ఇచ్చేవాడు. ఈయన వచ్చినాక ఏంటంటే రాజధాని చేస్తానంటున్నాడు, ఇక సంక్షేమం చేస్తాడు.
అంటే జగన్ చేసిన అంతా కూడా పైసలు ఇచ్చిన మంచి పని చేయలేదా?
అంటే ఆయన రాజధాని మూడు రాజధానులు అని చెప్పాడు. మూడు రాజధానులు లేదు, ఒక రాజధాని కడితేలేదు. చివరికి ఏంటంటే ఆయన మనుషులకి డబ్బులు అయితే చేస్తున్నాడు కానీ 10,000 10,000 నమ్మవాళ్ళని కానీ రోడ్లు చేయటం కానీ రాజధాని చేయడం కానీ పోలవరం ప్రాజెక్టు చేయటం కానీ అలాంటివి చేయడం.
ఓకే. సో అమ్మఒడి అని చెప్పేసి ఆంధ్రాలో ఇంగ్లీష్ మీడియం స్కూల్ని పరిచయం చేసింది కదా, దీనికి?
ఇంగ్లీష్ మీడియం చేసాడు. అంటే స్కూల్ వరకే అయితే అట్లాంటివి చేసాడు బాగానే, స్కూల్ వరకే బాగా చేశాడు. కానీ రాజధాని లేకుండా చేశాడు, పోలవరం లేదు, మరి రోడ్లు కానీ ఇవన్నీ ఏమి లేవు.
ఓకే. జగన్ ఉన్నప్పుడు మీకు ఏమేమి స్కీమ్స్ వచ్చినాయి మీ ఇంటికి?
నాకు జగన్ ఉన్నప్పుడు ఏం రాలేదు, మామూలుగా అమ్మఒడి ఇచ్చారు పిల్లలకు
అమ్మఒడి పిల్లలకి ఇచ్చారు, మీ పిల్లలకి
ఇంతవరకు.
అంతవరకు. ఇప్పుడు బాబు వచ్చినాక ఎట్లుంది అక్కడ?
జాబ్ వచ్చినాకంటే ఆయన వచ్చి 1 ఇయరే కదా, కొత్త చేస్తాను అంటున్నాడు.
ఓకే. సో ఇప్పుడు అక్కడ కూడా ఫ్రీ బస్ పెట్టారు కదా,
ఫ్రీ బస్ పెట్టి
ఏమంటారు? ఫ్రీ బస్ పెట్టడం వల్ల ఏమైనా ఉపయోగం ఉందంటారా?
ఉపయోగం అంటే లేడీస్కి ఉపయోగం,
జెంట్స్కి ఏం లేదు.
జెంట్స్కి
ఓకే. అవసరమా ఫ్రీ పెట్టేంత అవసరమా? ఎంతో కొంత తగ్గించవచ్చు కదా ఛార్జీలు.
అవసరం అంటే ఇక తెలంగాణలో పెట్టారని చెప్పి ఆంధ్రాలో కూడా అట్లా
అంటే ఓట్ల కోసం చేసిన గమ్మత్తు ఇదంతా. ఓకే. ఏమంటారు జగన్మోహన్ రెడ్డి ఇంతకు 2.1 చూపిస్తాం, మళ్ళీ ఈసారి మేమే రాబోతున్నాం అంటున్నారు.
చెప్తా ఉంటారు. వచ్చినప్పుడు వచ్చేది అంటే ప్రజలు ఎందుకు వ్యతిరేకం చేస్తారు?
ఎందుకని అంత చిత్తు చిత్తు ఓడించినారు వైఎస్ఆర్సీపీని?
చిత్తు చిత్తుగా అంటే ప్రజలకి మనసు మారిపోయింది, అభివృద్ధి సరిలేదు అనుకున్నారు. అభివృద్ధి సరిలేదు అనుకుని మనసు మారిపోయి ఇక మళ్ళీ బాబు గారు గెలిపించారు.
ఓకే. ఎట్లుంది పవన్ కళ్యాణ్ గారి పట్ల డిప్యూటీ సీఎం కదా, ఎలా ఉంది అక్కడ?
పర్వాలేదు, వాళ్ళు అన్నది చేస్తారని నమ్మకం ఉంది.
ఓకే.
ఎందుకంటే కూటమి కలిసింది కదా మోడీ గారు, పైన వాళ్ళ సపోర్ట్ ఉంది రాజధాని. జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు అంటే ఆయన మామూలుగా ఇంత మనిషికి ఇంత అని డబ్బులు ఇచ్చేవాడు. ఈయన వచ్చినాక ఏంటంటే రాజధాని చేస్తానంటున్నాడు, ఇక సంక్షేమం చేస్తాడు.
అంటే జగన్ చేసిన అంతా కూడా పైసలు ఇచ్చిన మంచి పని చేయలేదా?
అంటే ఆయన రాజధాని మూడు రాజధానులు అని చెప్పాడు. మూడు రాజధానులు లేదు, ఒక రాజధాని కడితేలేదు. చివరికి ఏంటంటే ఆయన మనుషులకి డబ్బులు అయితే చేస్తున్నాడు కానీ 10,000 10,000 నమ్మవాళ్ళని కానీ రోడ్లు చేయటం కానీ రాజధాని చేయడం కానీ పోలవరం ప్రాజెక్టు చేయటం కానీ అలాంటివి చేయడం.
ఓకే. సో అమ్మఒడి అని చెప్పేసి ఆంధ్రాలో ఇంగ్లీష్ మీడియం స్కూల్ని పరిచయం చేసింది కదా, దీనికి?
ఇంగ్లీష్ మీడియం చేశాడు. అంటే స్కూల్ వరకే అయితే అట్లాంటివి చేసాడు బాగానే, స్కూల్ వరకు బాగు చేశాడు, కానీ రాజధాని లేకుండా చేశాడు. పోలవరం లేదు, మరి రోడ్లు కానీ ఇవన్నీ ఏమి లేవు.
ఓకే, జగన్ ఉన్నప్పుడు మీకు ఏమేమి స్కీమ్స్ వచ్చినాయి మీ ఇంటికి?
నాకు జగన్ ఉన్నప్పుడు ఏం రాలేదు అసలు. మామూలుగా అమ్మఒడి ఇచ్చారు పిల్లలకు
అమ్మఒడి పిల్లలకి ఇచ్చారు, మీ పిల్లలకి
ఇంతవరకు.
అంతవరకు. ఇప్పుడు బాబు వచ్చినాక ఎట్లుంది అక్కడ?
జాబ్ వచ్చినాకంటే ఆయన వచ్చి 1 ఇయరే కదా, కొత్త చేస్తాను అంటున్నాడు.
ఓకే, సో ఇప్పుడు అక్కడ కూడా ఫ్రీ బస్ పెట్టారు కదా,
ఫ్రీ బస్ పెట్టి
ఏమంటారు? ఫ్రీ బస్ పెట్టడం వల్ల ఏమైనా ఉపయోగం ఉందంటారా?
ఉపయోగం అంటే లేడీస్కి ఉపయోగం,
జెంట్స్కి ఏం లేదు.
జెంట్స్కి
ఓకే, అవసరమా ఫ్రీ పెట్టేంత అవసరమా? ఎంతో కొంత తగ్గించవచ్చు కదా ఛార్జీలు.
అవసరం అంటే ఇక తెలంగాణలో పెట్టారని చెప్పి ఆంధ్రాలో కూడా అట్లా
అంటే ఓట్ల కోసం చేసిన గమ్మత్తు ఇదంతా. ఓకే, ఏమంటారు జగన్మోహన్ రెడ్డి ఇంతకు 2.1 చూపిస్తాం, మళ్ళీ ఈసారి మేమే రాబోతున్నాం అంటున్నారు.
చెప్తా ఉంటారు. వచ్చినప్పుడు వచ్చేది అంటే ప్రజలు ఎందుకు వ్యతిరేకం చేస్తారు?
ఎందుకని అంత చిత్తు చిత్తు ఓడించినారు వైఎస్ఆర్సీపీని?
చిత్తు చిత్తుగా అంటే ప్రజలకి మనసు మారిపోయింది, అభివృద్ధి సరిలేదు అనుకున్నారు. అభివృద్ధి సరిలేదు అనుకుని మనసు మారిపోయి ఇక మళ్ళీ బాబు గారు గెలిపించారు.
ఓకే, ఎట్లుంది పవన్ కళ్యాణ్ గారి పట్ల డిప్యూటీ సీఎం కదా, ఎలా ఉంది అక్కడ?
పర్వాలేదు, వాళ్ళు అన్నది చేస్తారని నమ్మకం ఉంది.
ఓకే.
ఎందుకంటే కూటమి కలిసింది కదా మోడీ గారు, పైన వాళ్ళ సపోర్ట్ ఉంది రాజధాని.